హలో అండి, welcome to our channel three V cakes and vlogs. So ఈరోజు వీడియోలో ఏం చెప్తున్నానో తమ్నేలే చూసే ఉంటారు కదా. సో చాలామంది అడుగుతున్నారండి ఈ క్వశ్చన్స్ అనేవి నాకు, ఎక్కడ నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు క్వశ్చన్స్ అనేవి నాకు చాలామంది అడుగుతున్నారండి. కామెంట్స్లో కానీ ఇన్స్టాలో కానీ డైరెక్ట్గా మెసేజ్ చేస్తున్నారనమాట. చాలామంది అడుగుతున్నారండి. వాటన్నిటికీ ఆన్సర్ చెప్పేదా అంటే ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వడం కుదరదు కదా. సో అందుకని చెప్పి అడిగే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం కుదరదండి. సో చాలామంది ఇస్తున్నప్పుడు కూడా చాలామంది క్వశ్చన్స్ అనేవి నాకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. అందుకని చెప్పి ఒక వీడియో తీసి పెట్టేద్దామని చెప్పి నేను వీడియో అయితే చేస్తున్నానండి. ఏంటి అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే నేను ఎక్కడ నేర్చుకున్నాను అని అడుగుతున్నారు. నేను ఎక్కడ నేర్చుకున్నాను అంటే నేనైతే యూట్యూబ్లోనే నేర్చుకున్నానండి. నేను ఎక్కడికి క్లాసెస్ అనేవి అటెండ్ అవ్వలేదు. ఆన్లైన్ క్లాసెస్ కానీ ఆఫ్లైన్ క్లాసెస్ కానీ ఏవి కూడా నేను అటెండ్ అవ్వలేదండి. నేను నేర్చుకున్న ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. సో ఎక్కడికి నేను వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళకుండా నా ఓన్గా నేనైతే ఈ cakes అనేవి ప్రిపరేషన్ అనేది నేర్చుకున్నానండి. cakes అనే కాదు, చాక్లెట్స్ కూడా నేను చేస్తూ ఉంటాను. చాక్లెట్స్ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి. కొన్ని కొన్ని అంటే రెసిపీస్ అనేవి నాకు వచ్చు, బాగానే చేస్తాను. సో ఫస్ట్ cakes విషయానికి వస్తే cakes అనేవి నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. ఇది క్లారిటీ వచ్చింది కదా. తర్వాత ఏంటి అంటే నేను ఎందుకు నేర్చుకున్నాను అంటే, సో నేనైతే బిజినెస్ స్టార్ట్ చేద్దామని నేర్చుకోలేదండి. నిజంగా చెప్తున్నాను. నేనైతే బిజినెస్ని బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాము, దానివల్ల మనీ ఎర్న్ చేద్దామని అయితే అస్సలు నేర్చుకోలేదు. నేను ఎందుకు నేర్చుకున్నానంటే నా బర్త్డే ఉందన్నమాట. సో నా బర్త్డేకి నేను ఇంట్లో ప్రిపరేషన్ చేద్దామని చెప్పి, సో ఎలాగో కేక్ బయట తీసుకుంటున్నాం కదా, చూస్తున్నారు కదా cakes ఎలా ప్రిపేర్ చేస్తున్నారనే వీడియోస్ కూడా ఈ మధ్యన అవేర్నెస్గా వస్తున్నాయి. కానీ అప్పట్లో అంటే నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనేది నేను ఈ baking అనేది నేను నేర్చుకున్నాను అనమాట. సో అప్పటికి ఎక్కువ మంది చెప్పేవాళ్ళు లేరు, అలాగని వీడియోస్ అనేవి ఎక్కువగా చేసేవాళ్ళు కూడా లేరు. ఇప్పుడైతే చాలామంది ఎక్కడ ఏ విధంగా ఎలా చేస్తున్నారని ఒక్కొక్క వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటున్నారు. సో దానివల్ల మనకి కూడా తెలుస్తుంది అనమాట, ఓ ఇలా చేస్తున్నారా బయట అని చెప్పి. సో అందుకని చెప్పి నేను ఇంట్లోనే చేసుకుందాము ఏదైనా. చాలామంది ఇప్పుడు అప్పట్లో తక్కువ కానీ ఇప్పట్లో అయితే చాలామంది ఏ సెలబ్రేషన్స్ కానీ కేక్ అనేది మస్ట్ అండ్ should must అంటే కేక్ అనేది కంపల్సరీ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి కేక్ అనేది నేనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేర్చుకుందామని అంత అనుకున్నాను. బట్ కాకపోతే కేకే నేర్చుకుందామని అయితే అనుకోలేదండి. నా నేను ఎలా నేర్చుకున్నానంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు, నా నా పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు నేను ఇంట్లో ఖాళీగా కూర్చుండేదాన్ని. ఎందుకు ఖాళీగా కూర్చోవడం అని చెప్పి ఎందుకు ఖాళీగా కూర్చోవడం అని చెప్పి నేనైతే వీడియోస్ చూసేదాన్నమాట. కుకింగ్ వీడియోస్ ఏదైనా వచ్చేటప్పటికి ఏదైనా స్పెషల్గా వండి పెడదాము, తను కూడా తింటారు కదా హ్యాపీగా అని చెప్పి నేనైతే చూస్తూ వీడియోస్ చూస్తూ నేను ఏమైనా కొత్తగా ఏదైనా ట్రై చేసేదాన్ని. సో అలా చేస్తూ ఉంటే కొన్ని రెసిపీస్ అనేవి వచ్చి వస్తుంటాయి కదా, కొత్త కొత్త రెసిపీస్ అనేవి. సో అలాంటప్పుడు కేక్ రెసిపీస్ కూడా వచ్చాయి అన్నమాట. సో అప్పుడు నేను కేక్ కూడా ప్రిపేర్ ప్రిపేర్ చేద్దాము, కేక్ కూడా ట్రై చేద్దాం ఒకసారి, నా బర్త్డే వస్తుంది కదా అని చెప్పి నేను కేక్ అయితే ప్రిపేర్ చేయడం అంటే cakes గురించి వీడియోస్ అన్నీ చూడడం మొదలుపెట్టానండి. కొంతమంది ఎలా ఏం అడుగుతున్నారంటే ఏ ఛానల్స్ చూసేవాళ్ళు మీరు, ఏ ఏ వీడియోస్ చూసేవాళ్ళు అని అడుగుతున్నారండి. నేనైతే అంటే పర్టికులర్గా ఒక వీడియో ఒకరిని ఫాలో అయ్యేదాన్ని ఏం కాదు. నేనైతే English videos, Hindi videos, Tamil videos ఇలా ఎవరు నేర్పిస్తే వాళ్ళ వీడియోస్ అన్నీ చూసేదాన్ని. బట్ ట్రై చేసేదాన్ని అయితే నిజంగా కాదండి. అన్ని రెసిపీస్ అన్నీ ఒక నోట్బుక్లో రాసుకునేదాన్ని. అలా ట్రై చేద్దాం అనుకొని చెప్పి ఉంచేసేదాన్ని. సో నేనైతే అంటే ఏదైనా చేస్తే పర్ఫెక్ట్గా చేయాలని నా మైండ్లో ఉండేదన్నమాట. సో అలానే పర్ఫెక్ట్గా చేద్దాం ట్రై చేద్దామని చెప్పి అలా వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. చూస్తుండేటప్పుడు ఒక వీడియో అనేది అంటే ఒక వీడియో అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఈ వీడియోనే ఈ వీడియో చూస్తూ నేను కేక్ అనేది ప్రిపేర్ చేస్తాను నా బర్త్డేకి అని చెప్పి అలాగే ప్రిపేర్ చేశానండి. చాలా బాగా స్పాంజీగా వచ్చింది. సో ఆ కేక్ రెసిపీ అనేది సో అది కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తానండి. నా అదే నేను చేసిన ఫస్ట్ కేక్ నా బర్త్డే రోజైతే చేశానండి. అది నా నేను ఎలా బిజినెస్ స్టార్ట్ చేశాను అనేది ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ కేక్ అయితే నా బర్త్డేకి చేశానండి. నా బర్త్డేకి చేసిన తర్వాత ఇంట్లో కేక్ అనేది కట్ చేసిన తర్వాత మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్తానని చెప్పి ఆ కేక్ పీసెస్ అనేవి తీసుకెళ్లారండి. సో అది ఫస్ట్ టైం నేను కేక్ ప్రిపేర్ చేయడం కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్ళి ఇచ్చాక వాళ్ళు కూడా తినైతే చాలా బాగుందని చెప్పి నాకు చెప్పారనమాట. సో మా హస్బెండ్కి చెప్పారనమాట చాలా బాగుంది అని చెప్పి. సో అప్పుడే నాకు ఒక ఫస్ట్ కేక్ అనేది ఆర్డర్ వచ్చిందనమాట. సో సేమ్ ఇప్పుడు నేను ఎలా చేశాను నా బర్త్డే రోజు సేమ్ అలానే చేయమని చెప్పారండి. సో నేనైతే ఆ ఆర్డర్ తీసుకున్నాను. అంటే నేను ఎలా చేశాను అనేది తర్వాత చెప్తాను. ఆర్డర్ అయితే తీసుకున్నానండి. సో అప్పుడు నేను ఫస్ట్ కేక్ చేసేటప్పటికి విప్పింగ్ క్రీమ్ అంటే ఏంటో తెలీదు, కేక్ బేసెస్ ఎక్కడ దొరుకుతాయో తెలీదు, ఈ బాక్సెస్ ఎక్కడ దొరుకుతాయో తెలీదు, ఈ baking మెటీరియల్స్ అన్నీ ఎక్కడ దొరుకుతాయో కూడా నాకు అసలు నాలెడ్జ్ లేదండి cakes మీద. బట్ నేను ఆర్డర్ అయితే తీసేసాను అనమాట. అంటే తీసుకుందామని అయితే అనుకోలేదు. మా హస్బెండ్ చాలా ఎంకరేజ్ చేశారనమాట. సో నువ్వు చెయ్యగలవు కదా, సో నువ్వు చెయ్యు, నేను నేను చూసుకుంటాను, తర్వాత అంతా నేను మేనేజ్ చేస్తానులే, బేసెస్ ఏం లేకపోయినా పర్వాలేదు, నేను చెప్పేస్తాను, మా ఫ్రెండ్సే కదా తినేస్తారు అని చెప్పి వాళ్ళకైతే ఒక బాక్స్లో పట్టుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి ఇచ్చేసారు. సో అప్పుడు కూడా ఆ రెస్పాన్స్ అనేది బాగా వచ్చింది. తర్వాత అక్కడ నుండి వన్ వీక్కో లేకపోతే వన్ మంత్కో ఒక్కొక్కటి వచ్చేది. అది కూడా వాళ్ళ ఫ్రెండ్సే ఇచ్చేవాళ్ళు. అప్పట్లోగా నేను ఈ అంటే ఈ baking గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవడం మొదలుపెట్టాను అనమాట. ఎక్కడ దొరుకుతాయి మెటీరియల్స్, ఎక్కడ అంటే ఎలా చేయాలి ఏంటి అని. సో ఆ ప్రాసెస్లోన నేను చాలామంది బేకరీ బేకరీ షాప్స్లోకి వెళ్ళి అడిగేదాన్ని అనమాట. సో ఎలా చేస్తారండి ఈ cakes అంటే వాళ్ళు అస్సలు నిజంగా చెప్తున్నానండి, అస్సలు ఎవ్వరు చెప్పేవాళ్ళు కాదండి. మీకెందుకు, మాకు తెలీదండి, మా చెఫ్లు ఉంటారు వాళ్ళు చూసుకుంటారు, మా ఓనర్స్ ఒప్పుకోరండి వాళ్ళకి అడగండి అని ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్పేవారు అనమాట. సో వీళ్ళు ఎలాగా చెప్పరని చెప్పి ఇంకా యూట్యూబ్ మీద ఆధారపడి యూట్యూబ్లోనే అలా చూస్తూ ఉంటే అప్పుడు ఇలా విప్పింగ్ క్రీమ్ అనేది ఉంటుంది. సో దాంతో ఇలా విప్ చేస్తారు, ఇంకా బీటర్ ఉంటుంది, ఆ బీటర్తో ఈ విప్పింగ్ క్రీమ్ని బీట్ చేస్తారు, అప్పుడు స్టిఫ్గా అవుతాయి. అవన్నీ ఇంకా ఒక్కొక్కటి అలాగా యూట్యూబ్ చూసి నేర్చుకున్నాను అనమాట. సో అప్పటికి నేను ఈ బిజినెస్లోకి అయితే ఇంకా పూర్తిగా వచ్చేలేదు. అప్పుడప్పుడు cakes తీసుకుండేదాన్ని అనమాట. తెలిసిన వాళ్ళకి, అంతగా మా మా హస్బెండ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనే వాళ్ళు హస్బెండ్కి చెప్తే మా హస్బెండ్ నాకు చెప్పేవాళ్ళు అనమాట. సో నేను ఈ బిజినెస్లో స్టార్ట్ అంటే రావడం మొత్తం మా హస్బెండ్ వల్లే నేనైతే ఈ ఫీల్డ్లోకి రావడం అయితే జరిగిందండి. సో మా హస్బెండ్ అయితే చాలా ఎంకరేజ్ చేశారనమాట. ఈ విధంగా నేనైతే బిజినెస్ స్టార్ట్ చేశానండి. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో baking అంటే మెటీరియల్స్ ఎక్కడెక్కడ దొరుకుతాయి, శ్రీకాకుళంలో ఎక్కడ దొరుకుతాయి, వైజాగ్లో ఎక్కడ దొరుకుతాయి అని నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చెప్తుంటాను. సో వైజాగ్లో అయితే శ్రీకాకుళంలో ఎక్కడ దొరుకుతాయని నాకు ఎలా తెలిసిందంటే నేను ఇలాగ గూగుల్లో చూసేదాన్ని అనమాట. సో baking రా మెటీరియల్స్ ఎక్కడ నియర్ బై మీ అని అలా కొట్టామంటే మనకి అంటే ఎలా వస్తాయి కదా. సో అలా సెర్చ్ చేస్తూ ఉంటే ఒక షాప్ అయితే కనిపించింది అనమాట. ఎలాగా అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పారు ఉంటాయండి అని చెప్పి. సో అలాగా నాకు ఒక్కొక్కటి కనుక్కోవడం జరిగిందనమాట. ఇలానే నేను అన్నీ అంటే ఎవరు నాకు హెల్ప్ చేయలేదండి బయట. ఇలా అంటే నా మట్టుకు నేనే అన్నీ తెలుసుకొని నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. బిజినెస్ అయితే ఇలా స్టార్ట్ చేశానండి. ఇంకో ఏంటంటే ఎంత ఖర్చు అవుతుందండి ఈ బిజినెస్లోకి రావడానికి అని చెప్పి అని అడుగుతున్నారు. బిజినెస్లోకి రావడానికి ఎంత ఖర్చు అవుతుందనేది ఒక లిమిట్ అంటూ ఉండదండి. ఎందుకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తూ ఉంటారు. సో మనం ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీకు ఒక టార్గెట్ పెట్టుకోండి. నేను ఇంత Investment చేస్తాను, దీని ద్వారా వచ్చే డబ్బుల్ని మళ్ళీ ఇందులో ఇన్వెస్ట్ చేసుకొని నా బిజినెస్ని గ్రోత్ చేసుకుంటానని చెప్పి మీరు అనుకుని అప్పుడు మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసి మీకు అంటే మీకంటూ ఒక ఐడియా అంటే మీకంటూ ఒకటి తెలుస్తుంది అనమాట, నేను ఇంత ఇన్వెస్ట్ చేశాను అని చెప్పి. సో నేనైతే అంటే నేను చెప్తున్నాను ఎందుకంటే నేను అలా చేయలేదండి. ఎందుకంటే నేను కా అంటే నేను అనుకోని రాలేదు కదా ఈ ఫీల్డ్లోకి. సో అనుకొని వచ్చుంటే ఖచ్చితంగా నేను అలానే చేసుండేదాన్ని. ఒక్కొక్కటి తెలుసుకొని ఒక్కొక్కటి కొనుక్కోవడం అలాగా. నేనేం చేశానంటే ఫస్ట్ వచ్చేటప్పటికి బేసిక్ మెటీరియల్స్ కూడా లేవు. అలాంటిది నేను ఎలాగే అంటే మనకి ఆన్లైన్ షాప్స్ ఉంటాయి కదా, ఆన్లైన్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటాం కదా. సో అలా చెప్పి నేనైతే ఇలాగ మీషోలో కొన్ని ఆర్డర్ పెట్టేదాన్ని. మీషోలో మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఇలాగా ఫ్లిప్ అంటే స్ప్రింకిల్స్, నోజిల్స్ అవన్నీ ఇలా బయట దొరుకుతాయని నాకు అసలు తెలియదండి. నేనంటే నాకు తెలిసిన మట్టుగా నేను అన్నీ ఆన్లైన్లోనే చూసుకున్నాను కాబట్టి అన్నీ ఆన్లైన్లోనే తీసేసుకున్నాను అనమాట. సో నాకు చాలా ఎక్కువ కాస్ట్ అనేది పడిపోయిందండి. సో బయట తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు మంచి మెటీరియల్ దొరుకుతుంది. అట్ the same time మనకి అంటే కొంచెం కొంచెం క్వాలి క్వాంటిటీ విషయాలు, క్వాలిటీ విషయాలు కూడా తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు స్ప్రింకిల్స్ తీసుకున్నాం అనుకోండి మనం బయట, అదే ఇప్పుడు యాభై రూపాయలు పెట్టి స్ప్రింకిల్స్ తీసుకున్నాము అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అలాగ తీసుకున్నాము ఆన్లైన్లో అంటే దానికి ఎక్స్ట్రా ఛార్జెసే పడిపోతాయి ఫార్టీ రూపీస్ ఇంత. సో మనకి అది తొంభై రూపాయలకి వచ్చినట్టే కదా ఆ స్ప్రింకిల్స్ అనేవి. సో అదే మనం బయట పెట్టి అంటే ఒక బల్క్లో కొనుక్కున్నాం అంటే ఒక పావు కిలో ఇలా కొనుక్కున్నా మనకి ఒక వంద రూపాయలు ఇలాగ వచ్చేస్తుంది అనమాట. సో అలా కంపారిజన్ చేసుకుంటే మట్టుగా మనకి తెలుస్తుంది అనమాట. ఏంది అంటే బయట కొనేదానికి ఆన్లైన్లో కొనేదానికి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుందండి. అలాగా మనకి ప్రైజెస్ అంటే ఇంత బడ్జెట్ అవుతుందని మనం చెప్పలేము. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి, టెన్ థౌజండ్తో నేను ఈ baking బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తాను. సో ఈ దీని ద్వారా వచ్చే డబ్బుల్ని ఇంకా దేనికైనా యూస్ చేస్తాను. సో నేను ఫస్ట్లో అయితే ఇలా ఇన్వెస్ట్ చేసే చేయలేదు. కాకపోతే ఇలాగ కొంచెం కొంచెం మనీ వచ్చేది కదా. సో అప్పుడు నేను ఏం చేశాను అంటే ఇలాగా నా దగ్గర ఓటీజీ ఉంది కదా, ఓటీజీ తీసుకున్నాను. ఇలాగే ఈ బిజినెస్ అనేది ఎలా గ్రోత్ అవుతున్న కొద్దీ నేను ఒక్కొక్క దానికి సంబంధ baking సంబంధించిన మెటీరియల్స్ అన్నీ ఒక్కొక్కటిగా కొనుక్కోవడం మొదలుపెట్టాను. ఓటీజీ కానీ, స్టాండ్ మిక్సర్ కానీ, మంచి బీటర్ కానీ. ఫస్ట్ అయితే ఒక బీటర్ ఉండేది, త్రీ హండ్రెడ్కో ఫైవ్ హండ్రెడ్కో కొన్నానండి. సో అది నాకు అంతకు గుర్తులేదు. అంటే అప్పట్లో అదే చాలామందికి తెలిసే ఉంటుంది ఆ బీటర్ గురించి. ఎక్కువ మనకి ఆన్లైన్లో అదే దొరుకుతుంటుంది తక్కువ రేట్లో. సో అదైతే తీసేసుకున్నాను అనమాట. దాని ద్వారా ఏంటంటే అది ఎక్కువగా పాడైపోవడము అలా జరిగేది. అందుకే కొంచెం మంచి బీటర్ అనేది తీసుకున్నాను అనమాట. బీటర్ గురించి కూడా నేను తర్వాత వీడియోస్లో అనేవి మీకు చెప్తానండి. సో ఇదైతే నేను baking బిజినెస్ ఇలా స్టార్ట్ చేశాను.
సో baking మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయని చెప్పాను కదా. సో మీకు దగ్గరలో ఒకసారి ఆన్లైన్లో అంటే ఒకసారి గూగుల్లో చూడండి, baking మెటీరియల్స్ అంటే baking raw materials near me అని కొట్టండి. మీకు షాప్స్ అనేవి కొన్ని కొన్ని తెలుస్తాయి. లేదు అంటే మీకు దగ్గరలో ఉన్న బేకరీ షాప్స్కైనా వెళ్ళి కొనుక్కుంటే వాళ్ళైనా కొంచెం చెప్తుంటారు. అందరూ ఒకేలాగా ఉండరు కదా, కొంచెం మంచి వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి వెళ్ళి కనుక్కుంటే ఖచ్చితంగా మీకు చెప్తారనమాట ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి. సో అలాగా కనుక్కొని వెళ్ళిపోండి. సో ఇప్పుడైతే నేను చెప్పాను కదా నేను ఎలా స్టార్ట్ చేశాను అనేది. ఇవన్నీ కొందరికి నాకు కూడా రిలేటెడ్గా ఉంటాయి కొన్ని కొన్ని. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మనము ఈ ఫీల్డ్లోకి వస్తూ ఉంటాము. కొందరికి మనీ పర్పస్గా, కొందరికి హ్యాబిట్ అయిపోద్ది అనమాట. cakes ప్రిపేర్ చేయడం అనేది చాలా ఇష్టంగా నేర్చుకొని ఈ ఫీల్డ్లోకి వస్తారు. వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఈ ఫీల్డ్లోకి వస్తుంటారండి. ఒక్కొక్కరు ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కలా ఉంటుంది. నేనైతే ఇప్పటికీ ఈ బిజినెస్ ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుందనమాట. సో ఫోర్ ఇయర్స్లో వన్ ఇయర్ అయితే అస్సలు నాకు Orders అనేవి వచ్చేవి కాదు. సో అలాగలాగా అలాగలాగా పెరుగుతూ వచ్చాయన్నమాట. సో ఇప్పుడు కూడా అంత ఏం రావట్లేదు. ఎందుకు అంటే ఈ కేక్ Orders ఎలా వస్తాయి అని దానికి కూడా ఒక రీజన్ అయితే ఉందండి. ఎలా వస్తాయి అంటే ఇప్పుడు మనం ఉండే ఏరియా పైన కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట Orders రావడం అనేది. సో మనం ఇప్పుడు ఒక సిటీలో ఉన్నామనుకోండి, సో వైజాగ్, హైదరాబాద్ ఇలా కొంచెం పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నామనుకోండి, సో అక్కడ మనకి తెలియని వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మనం ఇప్పుడు ఆన్లైన్లో కానీ ఇప్పుడు మంచి మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, యూట్యూబ్ ద్వారా కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మనం బిజినెస్ అనేది గ్రో చేసుకోవచ్చు. అదే మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. సో చాలామంది నిజంగా చెప్తున్నాను, నాకు యూట్యూబ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత హైదరాబాద్ నుండి ఇంకా విజయవాడ నుండి చాలా దగ్గర నుండి నాకు మెసేజెస్ అనేవి వచ్చేవండి, ఆర్డర్ అనేది అంటే అక్కడికి ప్లేస్ చేస్తారని చెప్పి. సో అంటే దాని ద్వారా నాకు అర్థమైందనమాట. సో సిటీలో ఉండే వాళ్ళకి కొంచెం రీచ్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు కూడా హోమ్ baking కి ఇన్ అంటే హోమ్ baking కోసము కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. సో ఇంట్లో చేస్తారు కదని చెప్పి. సో ఇప్పుడు నేనున్న ఏరియా ఏంటంటే చిన్న కొంచెం పల్లెటూరు లాంటిది కాబట్టి ఇక్కడ baking అంటే ఇక్కడ కొంచెం తక్కువ అనమాట బిజినెస్ అనేది. సో అలాంటప్పుడు మనకి Orders కూడా చాలా తక్కువగా వస్తాయి. క్వాలిటీగా మనం ఇచ్చినా కూడా బేకరీలో కంపేర్ చేస్తారనమాట. సో బేకరీలోన తక్కువ రేటుకి ఇస్తారు, మీరు ఇంకెక్కువ రేటుకి ఇస్తున్నారు కదా అని చెప్పి సో వాళ్ళు బేకరీకి వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. సో అది సో సిటీలకి పల్లెటూర్లకు ఉండే డిఫరెన్సెస్ అదండి. సో దాని అంటే మనం ఉండే ఏరియా పైన కూడా Orders రావడం అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. నేను ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా, సో చాలామంది నేను ఇక్కడ baking చేస్తున్నానన్న విషయం కూడా తెలీదు. సో చాలామంది నాకు ఇలా యూట్యూబ్లోన అంటే యూట్యూబ్లో చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతున్నారు, మీకు ఆర్డర్ చేయాలి, మీకు ఎలా ఆర్డర్ చేయాలి అని చెప్పి. సో మీకు కామెంట్స్లో కొన్ని కొన్ని చదివితే మీకు అర్థమవుతుంది. నీకు ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు అనమాట, మీరు ఎక్కడికి ఆర్డర్ చేస్తారండి, మీ మాది ఊరు అక్కడికి ఆర్డర్ చేస్తారని చెప్పి. అందుకు నేను చెప్తున్నాను అనమాట. సో ఆర్డర్ విధానం కూడా అంటే Orders వచ్చేదాన్ని కూడా మనం మనం ఉండే ఏరియా పైన డిపెండ్ అయ్యి ఉంటుందని చెప్పి. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో నెక్స్ట్ వీడియోలో నేను baking గురించి ఇంకొంచెం డీటెయిల్గా చెప్తానమాట. సో ఇప్పటి వరకు చెప్పింది అయితే నేను ఎలా స్టార్ట్ చేశాను అనేది విషయం చెప్పాను అనమాట. baking గురించి ఇంకా చాలా విషయాలు అనేవి ఉంటాయన్నమాట. సో ఇవే కాకుండా ఇంకా ఫర్దర్గా ఇంకా నేర్చుకోవాలి మనం baking లో, అంటే baking బిజినెస్ నేర్చుకోవాలి అంటే. సో అవి కూడా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. నేను రీసెంట్గానే ఫుడ్ లైసెన్స్ అనేది తీసుకున్నాను అనమాట. సో అది కూడా చాలామంది అడుగుతున్నారు ఫుడ్ లైసెన్స్ ఎలాగ అప్లై చేయాలని చెప్పి. నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా ఫుడ్ లైసెన్స్ ఏ విధంగా తీసుకున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంటే లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా ఉండే ఉంటుంది ఈ వీడియో నాకు తెలిసి. సో వాళ్ళకి మాకు యూజ్ అయ్యింది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.